Hi, welcome to my channel. ఈరోజైతే Siddhartha hotel management college grounds మన vijayawadaలో నర్సరీ మేళా అయితే పెట్టారండి. ఇక్కడ అయితే మనం పిల్లల్ని తీసుకొని నర్సరీ మేళాకి వెళ్ళామంటే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. మా బుడ్డదైతే బీభత్సంగా ఫొటోస్ దిగింది, బాగా ఎంజాయ్ చేసింది. ఈ ఈవెంట్లో అయితే మంచి మంచి ఫ్లవర్ డెకరేషన్స్ అన్నీ ఉన్నాయండి. ఫొటోస్ దిగడానికి చాలా చాలా అంటే బాగుంది. అలాగే ఈ నర్సరీ మేళలో వచ్చేసి ఆర్టిఫిషియల్ ఫ్ల ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ బొమ్మలు, పిల్లలకి కావలసిన చిన్న చిన్న టాయ్స్, ఏదైనా స్కూల్ ఈవెంట్స్లో మనం రెడీ చేసుకోవడానికి, అలాగే కిచెన్ గార్డెను, టెర్రస్ గార్డెను ఇవన్నీ మెయింటైన్ చేసే వాళ్ళకి అక్కడ మనం ప్లేస్ చేసుకోవడానికి, వాటి చుట్టూ మొక్కలు పెట్టుకోవడానికి మంచి మంచి యానిమల్స్ అన్నీ క్లే are plastic అన్ని మౌల్డ్స్లో ప్యారెట్స్ కానివ్వండి, చిన్న చిన్న పాండాసు, చిన్న చిన్న లిటిల్ మొక్కలు, ఆ కప్స్ అవన్నీ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఒక్కసారి చూసామంటే కొనకుండా అయితే ఇంటికి రావండి, అలాంటి వెరైటీస్ ఉన్నాయి. కాస్ట్ కూడా అంతే రీజనబుల్గా ఉందండి. అసలైతే ఈ కొంగలు ఇవన్నీ చూస్తున్నారా, అసలు ఎంత బాగున్నాయో చూస్తే అయితే ఖచ్చితంగా కొనుక్కొని ఇంటికైతే వచ్చేయాలన్నంత ఇదిగా ఉన్నాయండి. ఎంత న్యాచురల్గా ఎంత రియలిస్టిక్గా ఉన్నాయో అసలు చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుందండి, అంత బాగున్నాయి. ప్రైజెస్ కూడా రేట్స్ కూడా అలాగే ఉన్నాయండి. నేనైతే ఏమి కొనలేదు, రేట్స్ అయితే అడగలేదు, జస్ట్ క్యాజువల్గా మీకు చూపిస్తున్నాను. ఇలాంటి ఎగ్జిబిషన్స్కి పిల్లల్ని అయితే తీసుకొని వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారండి. అసలు బుద్ధాస్ కానివ్వండి, ప్యారెట్స్ కానివ్వండి, అసలు మంచి మంచిగా అసలు ఎంత బాగున్నాయంటే అసలు చూస్తుంటే రియల్గా వచ్చి అక్కడ వాలాయా అన్నంత బాగున్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే చిల్డ్రన్స్ తీసుకొని విజిట్ చేయండి. ఈ రోజుతోనే లాస్ట్ అండి, డిసెంబర్ ఎయిట్ వరకే ఉంది ఇది. ఓకే చూద్దామా. మా బుడ్డదైతే బాగా చూస్తుందండి, నాతో పాటు అది కూడా వీడియో తీస్తుంది. అసలు నన్నైతే వీడియో అయితే తీయనివ్వడం లేదు, చాలాసేపు చూస్తూనే ఉంది. అసలు అక్కడి నుంచి అయితే రాబుద్ది కాలేదండి. చాలామంది వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళకి కావాల్సినవి అన్నీ కొంటున్నారు. చిన్న చిన్నవండి, చాలా చిన్న చిన్నవి ఉన్నాయి ప్లాస్టిక్వి. కిడ్స్కి బాగా వాళ్ళ స్కూల్ ప్రాజెక్ట్స్కి వాటికి బాగా యూజ్ అవుతాయి అన్నమాట అవి. అలా టాయ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. Each one thirty, sixty, fifty ఆ రేంజ్లోనే ఉన్నాయండి. మనకి ఏది కావాలంటే అది చూసుకొని తీసుకొని పిక్ చేసుకోవడమే అనమాట. చాలా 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 బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి వీలుంటే. టుడే లాస్ట్ అండి.
మా బుడ్డదైతే ఇది చూడు మమ్మీ, అది చూడు మమ్మీ, ఇవి ఎందుకు మమ్మీ, అవి ఎందుకు మమ్మీ అని తెగ గోల చేస్తుంది. ఆ రేట్లు కూడా ఆ బాక్సుల మీదే చిన్న చిన్నగా వేసున్నారండి. మనం వాళ్ళని అడిగే అవసరం కూడా ఉండదన్నమాట. ఇవైతే యానిమల్స్ థీమ్స్, బర్డ్స్, ప్యారెట్స్, అసలు నిచ్చెనలు, పిల్లలకి కావాల్సినవి అన్నీ ఉన్నాయండి. వాళ్ళ స్కూల్ ప్రాజెక్ట్స్ కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ అండి ఇవి. నెక్స్ట్ మా బుడ్డదైతే తెగ ఫోటోలు దిగుతుంది. ఎక్కడ పడితే అక్కడ మమ్మీ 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 నన్ను ఒక ఫోటో తీ, నన్ను ఒక ఫోటో తీ అని చెప్పేసి గోల చేసి మరీ దిగుతుంది. ఇది ఒక కొత్త వెరైటీ ఫ్లవర్ అండి. మనకి ఇలా ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు మాత్రమే ఇవి చూడగలం, లేదంటే మనం యూట్యూబ్లోనూ వాటిల్లోనూ రియల్గా చూస్తా చూడలేము కదా. యూట్యూబ్లో చూసి చూడటమే తప్ప ఏమీ ఉండదు. ఇవి వచ్చేసి ఆకుకూరలండి. బచ్చల కూర, తోటకూర, పాలకూర, మెంతి కూర, అస్సలు చుక్కకూర అసలు ఎంత బాగున్నాయి అంటే పాట్స్లో పెట్టి బుషీగా పెంచుతున్నారండి. ఆ బుష్ మనకి ఇళ్ళల్లో అయితే అలా రాదు, కానీ ఇక్కడ మట్టుకు అసలు ఎంత బాగా పెంచుతున్నారంటే చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి. అస్సలు వదిలి రాబుద్ది కాలేదు. ఇక్కడ ఉన్నన్ని వెరైటీస్ మనం ఎక్కడా చూడమండి. అన్ని కొత్త కొత్త వెరైటీస్ మొక్కలు, వంకాయలు, టమాటాలు, ఆల్ వెరైటీస్ అన్ని ఆకుకూరలు, అలాగే నిమ్మకాయల వెరైటీలు అన్నీ అన్నీ ఒకే చోట అండి, ఒకే చోట పెట్టారు. అసలు ఎంత బాగుందంటే విజిట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందండి. ఇది ఎంట్రీ టికెట్ వచ్చేసి twenty five rupees, twenty rupees అండి ఈచ్ వన్. ఇవి వచ్చేసి మన కిచెన్ టబ్స్ అవన్నీ అండి. మన కిచెన్లోనూ టెర్రస్ గార్డెన్లో యూజ్ చేసే టూల్స్ అన్నీ ఉన్నాయండి. ప్లాస్టిక్, మొత్తం ప్లాస్టిక్ అనమాట. మన కిచెన్ గార్డెన్ కిచెన్ గార్డెనే కాకోకుండా టెర్రస్ మీద టేబుల్స్ పెట్టి చేసుకోవటానికి అట్లాగా చాలా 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 బాగున్నాయండి. అసలు ప్రైజెస్ అయితే నేను కనుక్కోలేదు, కానీ జస్ట్ చూడటం అయితే చేసాము. మా బుడ్డదైతే బాగా ఎంజాయ్ చేస్తుంది, అసలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు అల్లరితో పాటు. ఈవినింగ్ వచ్చేసి డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారండి కిడ్స్కి. One to third evening four to six o'clock వరకు డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారండి కిడ్స్కి లోపల సాటర్డే. అసలు చాలామంది అన్ని స్కూల్ మినిమం దగ్గర దగ్గర టెన్ స్కూల్స్ వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేశారండి. పిల్లలు అయితే చాలా బాగా ఎగ్జైటెడ్గా ఉన్నారు చేయటానికి, చెందటానికి. ఫస్ట్, సెకండ్, థర్డ్ కన్సలేషన్ అన్ని ప్రైజెస్ ఉన్నాయండి. కిడ్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. అసలు డ్రాయింగ్ కాంపిటీషన్లో భలే కూర్చొని భలే వేస్తున్నారు. పేరెంట్స్ని అయితే అలౌ చేయట్లేదు, వాళ్ళని అయితే పక్కకు పంపించేశారు. ఇంకా ఓన్లీ కిడ్స్కే అనమాట. వాళ్ళే కూర్చొని వాళ్ళే చక్కగా వేస్తున్నారండి. అసలు చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు పిల్లలు అయితే.
సో మా వీడియో అయితే ఇదేనండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూ.